కొండబాబు పద్ధతి మారకపోతే ఉపేక్షించేది లేదని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. లోక కళ్యాణార్థం నిర్వహించిన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవాన్ని, వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు రాజకీయ లబ్ధి కోసం దిగజారి మాట్లాడుతున్నారని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. కాకినాడలో తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ద్వారంపూడి మాట్లాడారు.
ఈ యొక్క వెంకటేశ్వర విగ్రహ ప్రతిష్ఠ హడావుడిలో ఉండి అదేవిధంగా ఈ కళ్యాణం ఏర్పాట్లో ఉండటం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలే. నేను ఎప్పుడూ ముందు నుంచి ఒకటే చెప్తా, చదువుకున్నవాడితో మాట్లాడచ్చు, చదువు లేని వాడితో మాట్లాడచ్చు. మధ్యస్థ ఉన్నవాడితో మాట్లాడి ఏ విధమైన ప్రయోజనం లేదు. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఏం చేస్తాం, రాజకీయాల్లో ఒక విమర్శ వచ్చిన తర్వాత దానికి మనం ప్రతిఘటించకపోతే రాజకీయాల్లో కుదరదు కాబట్టి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు నాకున్న దౌర్భాగ్యం, దరిద్రం ఏంటంటే కాకినాడ పట్టణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే చదువు లేకపోవటం వల్ల లేదా చదువు రాకపోవటం వల్ల, అంటే దాన్ని ఏమంటారంటే నాలెడ్జ్ లేని పర్సన్తో అతను ఏదో విమర్శిస్తున్నాడు, నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది. కానీ మరీ మొన్న ఒకసారి అతను విమర్శించాడు. నేను ఈ గుడి కట్టిన కార్యక్రమంలో రెండుసార్లు రెండు రకాలుగా నన్ను విమర్శించడం జరిగింది. ఒకటి, నేను దోచిన సొమ్ముతో గుడి కడుతున్నాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కొండబాబు సందర్భం ఒకటే చెప్తున్నా, నేను అవినీతికి పాల్పడే రోజు వస్తే రాజకీయాలు మానేస్తాను. నేను నీలాగా అవినీతి చేయడం కోసం డబ్బు సంపాదించడం రాజకీయాలు రాలేదు. నేను కేవలం నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది అవినీతి కోసం వస్తున్నావు, అవినీతి చేసావు నువ్వు. నిరు చేసిన విషయాల్లో ప్రజలకు కట్టుకథల కింద ప్రజలకు అందరికీ తెలుసు. కనుక అవినీతి చేసి గుళ్ళు కట్టాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో నేను భక్తిపరంగా నాకున్న లిమిట్స్లో నేను ఉంటాను భక్తిపరంగా, అంతే తప్ప నీ నీ మతం ఏంటో తెలీదు, నువ్వు ఏ దేవుడు పూజిస్తావో తెలియదు, ఎక్కడికి వెళ్తావో తెలియదు. ప్రజల కోసం రావాలి కాబట్టి ఏదో ఒకటి రెండు గుళ్ళో కనపడతావు, కనపడినా నువ్వు ఒక్కడ ఒంటిగాడు, నువ్వు ఒక్కడ వస్తావు, నీ కూడా ఎవరు ఉండరు, కుటుంబ సభ్యులు ఎవరు రారు. కనుక నువ్వు మాట్లాడే స్థాయి లేదు. కనుక నువ్వు ఈ నీ స్థాయి తెలుసుకుని నువ్వు ఉండమని చెప్పేసి అని నీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అంటాడు, ఈ గుడిలో టీటీడీ నిధులు వచ్చేసి టీటీడీ నిధులు టీటీడీ నిధులతో కట్టి ఈ గుడి నేను కట్టానని చెప్పుకుంటున్నానంట. కొండబాబు ఒకటి తెలుసుకో, ఆ గుడి దగ్గరికి ఒకసారి చూడు. గుడి కట్టడానికి ఇప్పుడు నాలుగు కోట్ల పైన అయింది నాకు. అది నా కుటుంబ సభ్యుల సహకారంతో నేను కట్టాను ఆ గుడిని. ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోలేదు. నీలాగా నువ్వు ఒక గుడి కడితే ఒక కోటి రూపాయలు గుడి కడితే పది కోట్లు వసూలు చేసే జాతి నీది. పది కోట్లు వసూలు చేసే కుటుంబం నీది. కనుక నీలాగా ప్రజల దగ్గర డొనేషన్ తీసుకుని గట్రా ఏం చేయలేదు నేను. నా సొంత నిధులతో, కుటుంబ నిధులతో మేము నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించాం. ఈ మధ్య కాలంలో టీటీడీ నుంచి ఇప్పుడు కోటి రూపాయలు శాంక్షన్ అయింది. టీటీడీ నుంచి కూడా ఒక్క ఒక్క రూపాయి కూడా నేను విత్డ్రా చేయలేదు. గుడి పొడవు పూర్తి చేసాం. ఫర్దర్ వర్క్స్ ఏదన్నా ఉంటే టీటీడీ ద్వారా వచ్చిన నిధులతో ఒక కోటి రూపాయల నిధులు శాంక్షన్ అయింది. ఆ కోటి రూపాయల నిధులతోటే ఫర్దర్ గుడి డెవలప్మెంట్ చేస్తాను తప్ప ఇప్పటివరకు టీటీడీ నుంచి రూపాయి డ్రా చేయలేదని నీకు విన్నవించుకుంటున్నాను. తెలిసి మాట్లాడాను నేను ఏదో.